Hello friends, welcome to Sunnywood. మనం మెయిన్లీ ఈరోజు చెప్పుకున్న టాపిక్ ఏంటంటే ఆల్ is lost అనే మూవీ గురించి. ఈ మూవీ 2020లో వచ్చింది. ఈ మూవీలో మెయిన్ టాపిక్ ఏంటంటే ఒక 70 ఇయర్స్ ముసలైన Indian Ocean లో ఇరుక్కుపోతే తను ఎలా బతుకుతాడు, ఎలా సర్వైవ్ అవుతాడు అనేది మూవీ టాపిక్ అన్నమాట. కానీ మూవీ మొత్తం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అందుకని చూడండి. Let's watch. Open చేస్తే ఓ నీళ్ళలో చిన్న బోట్ ఉండిద్ది. ఆ బోట్ లో 70 ఇయర్స్ ముసలైన వాయిస్ ఓవర్ ఇస్తాడు. వాయిస్ ఓవర్ ఇస్తా ఇది 13 జూలై 4:50 AM అని చెప్తాడు. అరే బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి ఓ టిన్ తీసుకొని ఆ టిన్ లో ఉన్న ఫుడ్ తింటూ వాళ్ళ ఫ్యామిలీ గురించి, అరే నా ఫ్యామిలీ ఏమైపోద్దిరా ఫ్యూచర్ లో, నేను లేకపోతే ఏమైపోద్ది అరే నేను బాధపడుతూ ఉంటా రాస్తా ఉంటాడు, నేను రాబోతే మీరు జాగ్రత్తగా ఉండాలని. కట్ చేస్తే మూవీ 8 డేస్ బిఫోర్ వెళ్తుంది. ఆ ముసలాయన పడుకున్నప్పుడు డబాణం అని సౌండ్ వస్తే ఏంటబ్బా సౌండ్ అని చెప్పేసి బయటికి వెళ్ళి చూస్తే తన డెక్ మొత్తం ఇరిగిపోయి ఉంటుంది. ఆ ఇరిగిపోయిన దాంట్లో నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఏంట్రా ఇది నమ్మ జీవితం, ఏంట్రా ఇక్కడ బొక్క పడింది, ఏంట్రా దేం వచ్చిందా బోత వచ్చిందా, మనం ఒక్కడే ఉన్నాం కదా, ఒక్కడే ఉన్నప్పుడు బొక్క ఎలా పడిందా అని చెప్పేసి ఆలోచిస్తా పైకి వెళ్ళి చూస్తే అప్పుడు తెలిసింది మన తాతకి బొక్క పెట్టింది ఏదో కాదు కంటైనర్ పెట్టని. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద స్టిక్ తీసుకొని తన సాయి శక్తులా తోసి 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 ఎంత తోసినా సరే అది వెళ్ళదు. దాని తర్వాత ఏం చేస్తాడంటే డెక్ లోపలికి వెళ్ళి ఓ పెద్ద సంచిలో పురుకొస్తాడు కుక్కి పైకి వచ్చి వాడు ఏం చేస్తాడంటే ఆ కంటైనర్ దగ్గరికి వెళ్ళి కంటైనర్ కట్టేసి ఆ నీళ్ళలో దూకి మొత్తం కంటైనర్ మొత్తం వాడు తోయేస్తాడు. తోయేసిన తర్వాత అమ్మయ్య కంటైనర్ బాబు వెళ్ళిపోయాడు ఇంకా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల తన షిప్ ఒక హుక్ ఎక్కడో ఒక చోట ఇరుక్కుంటే ప్రాబ్లం అని చెప్పేసి బోస్ట్ ఫాస్ట్ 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 తిప్పి తిప్పి ఎలా కొట్టు దాన్ని పైకి లాగేసి అమ్మయ్యా షిప్ ఒక హుక్ కూడా మనకి చేరుకొచ్చేసింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల తను కింద డెక్కెళ్ళి చూస్తే కింద డెక్ మొత్తం నిండిపోయి ఉంటుంది. ఒర్రో రో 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 ఇదేంట్రా బాబా చిన్న మీద డ్యాన్స్ చేస్తుందా అని ఫీల్ అవుతూ తన చెట్లో ఉన్న ఎలక్ట్రిక్ బాక్స్ ని పైకి తీసుకెళ్లి ఎలక్ట్రిక్ బాక్స్ కూడా నీళ్ళతో నిండిపోద్ది. నీళ్ళతో నిండిపోతే ఏం చేయక తేలిక పైకి వెళ్ళి ఓ డబ్బా తీసుకొని ఆ డబ్బాలో గమ్మేసి దాంట్లో పెయింట్లు వేసి ఆ చెక్కలు తీసుకొని వీడేం చేస్తాడంటే ఆ దూదేసి ఏదో ఆ పెయింట్ బ్రష్ తీసుకొని పెయింట్ వేస్తా దాని మీద ఏదో ఏదో ఆ బొక్కకి ఏదో మేనేజ్ చేస్తా ఓ చెక్క మొక్క తీసుకొని ఆ చెక్క మొక్క చెక్కి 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 లివర్ తయారు చేసి లివర్ సెట్ చేసి అమ్మయ్యా మొత్తానికి శని వదిలిందిరా బాబా అని చెప్పేసి రిలాక్స్ అవుతాడు మనోడు. రిలాక్స్ అవి ఎవడైనా వస్తాడా నన్ను కాపాడతారా బాబా అని చెప్పేసి అలా చూస్తా ఉంటాడు. మళ్ళీ ఆకలేస్తుందని చెప్పేసి టిన్లో ఉన్న ఫుడ్ తీసుకొని తింటా తిని తిని మళ్ళీ ఆలోచిస్తా ఉంటారు. అలా మన తాత రాత్రి అయిన తర్వాత నిద్రపోయిన తర్వాత పొద్దున్నే లేచిన వెంటనే ఆ రేడియోని పైకి తీసుకెళ్లి ఏం చేస్తారంటే పక్కన ప్యాచ్ చేస్తా ఉంటాడు ఆ బొక్కకి. అయిపోయిన తర్వాత ముళ్ళని ముళ్ళుతో తీయాలని చెప్పేసి ఆ వాటర్ పోస్తాడు ఏంటి రేడియోలో పిచ్చోళ్ళలాగా. దాని తర్వాత మళ్ళీ మన తాత బొక్కకి పెయింటింగ్ వేసి వెంటనే లివర్తో పంపు చేస్తా ఉంటాడు వాటర్ బయటికి. పంప్ అయిపోయిన తర్వాత మన తాత ఏం చేస్తారంటే అలసి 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 కొట్టి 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 మొత్తానికి ఆ బొక్కలో నుంచి నీళ్ళు వెళ్ళకపోవడంతో ఊపిరి పీల్చుకొని మన తాత ఏం చేస్తాడంటే క్యాన్ తీసుకొని క్యాన్లో ఉన్న ఫుడ్ తింటా తినడం అయిపోయిన తర్వాత షిప్ నడుపుతూ అలా ఆలోచిస్తా ఉంటాడు. దాని తర్వాత 3 రోజులు అయిపోయిన తర్వాత మన తాతకి మెంటలెక్కేసిద్ది, ఏంట్రా బాబు అరే మన జీవితం అంతా ఇక్కడే ఉంటామా, అరే రే రే ఎవరు రావచ్చు మనం కాపాడేది, కమ్యూనికేషన్ స్కూల్ లేవు, రేడియో కూడా పనిచేయట్లా, అరే ఎలా రా ఎలా రా ఎలా రా అని ఆలోచించే లోపల మన తాత కిందకి వెళ్ళి కింద బ్యాటరీ ఉంటుంది అనమాట. అదేంటంటే ఎలక్ట్రానిక్ బోట్ అనమాట. ఎలక్ట్రానిక్ బోట్ నుంచి బ్యాటరీ వేరు చేసి మన తాత ఏం చేస్తారంటే ఒక చార్ట్ తీసుకొని చదువుతూ ఉంటాడు. ఎలా ఆ బ్యాటరీ రేడియో కనెక్ట్ చేస్తే మనం బయటపడతామని మొత్తం స్టడీ చేస్తాడు. దాని తర్వాత మొత్తాన్ని మన తాత రేడియో కనెక్ట్ చేసినా అది ఏం ఉపయోగం ఉండదు, ఎందుకంటే అది పనిచేయదు. దాని తర్వాత మన తాత కిందకి వెళ్ళి ఏం చేస్తాడంటే ఒక బుక్ తీసుకొని అది సెలెస్టియల్ నావిగేషన్ అనే బుక్ మొత్తం చదివేస్తాడు. దాంట్లో మొత్తం ఐడియాస్ ఉంటాయి. ఆ బుక్ లో ఉన్న ఐడియాస్ మొత్తం చదువుతా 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 ఆలోచిస్తా ఉంటాడు. ఆలోచించే లోపల మన తాతకి ఏమైందంటే రేడియో నుంచి శబ్దాలు వస్తాయి. ఆ శబ్దాలు వచ్చేసరికి సార్ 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 నన్ను కాపాడండి సార్, సార్ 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 మా ఫ్యామిలీ ఏమైపోతుంది sir, sir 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 నన్ను కాపాడండి సార్, కాపాడండి సార్ అంతా మొత్తుకున్నా సరే ఆ రేడియో నుంచి మన తాత చెప్తాడు కానీ రిప్లై మాత్రం రాదు. రిప్లై రాపోయేసరికి మన తాతకి లైఫ్ మీద హోప్ పోయి చిరాకు దొబ్బేసి అలా పడుకుంటాడు. దాని తర్వాత ఆ బాధని అలాగే మర్చిపోవడానికి ముందు తాగుతా ఉంటాడు. ముందు తాగిన వెంటనే వంట చేస్తా ఉంటాడు. అలా వంట చేస్తా వంట చేస్తా ఉన్నప్పుడు ఏమైందంటే సడన్ గా వర్షం వచ్చింది పైనుంచి. వర్షం వచ్చేసరికి పైకి వెళ్ళి ఆ వర్షాన్ని చూసిన వెంటనే మన తాతకి పూనకం వచ్చి అలా ఎంజాయ్ చేస్తా ఉంటాడు. తర్వాత మన తాత పాస్తా అని తింటా ఉంటాడు. అది కూడా క్యాన్డ్ పాస్తా, అదే బిర్యానీ అనుకుని తింటా ఉంటాడు. ఇంకేం చేస్తాడు మన తాత? అలా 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 రాత్రి అవడంతో మన తాత ఏం చేస్తాడంటే లైట్ వేసుకొని బుక్ చదువుతా అలా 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 నిద్రలోకి జారుకుంటాడు. దాని తర్వాత నాలుగో రోజు మన తాత ఏం చేస్తాడంటే పైన డెక్ పైకి వెళ్ళి మ్యాస్ట్ ఎక్కుతా ఉంటాడు. మ్యాస్ట్ ఎందుకు ఎక్కుతాడు? ఏదైనా షిప్ ఏమైనా కనిపించిద్ది మనం ఏమైనా కాపాడతారా అని. అక్కడ డిస్కంటిన్యూ యాంటిలాని రిపేర్ చేసి మన తాత ఏం చేస్తాడు, అటు ఇటు చూస్తాడు. అటు ఇటు చూడడంతో మబ్బులు వస్తాయి. మబ్బులు, అరే మరో మబ్బులు వచ్చాయి అంటారు. అరే, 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 అరే తుఫాన్ వచ్చింది ఇవాళ, ఎలా రా బల, ఎలా కావాలి, ఎలా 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 మనం కావాలి, ఎలా కాపాడుకోవాలి మనల్ని అని చెప్పేసి కింద దిగుతూ ఉంటాడు. దాని తర్వాత మన తాత ఏం చేస్తాడంటే డెక్ కిందకి వెళ్ళి వెంటనే టెన్షన్ టెన్షన్ గా అర్జెంట్ అర్జెంట్ గా డబ్బాలు డబ్బాలు, క్యాన్లు క్యాన్లు, బకెట్లు బకెట్లు, మొత్తం పంపు సెట్ పంపు సెట్ మొత్తం అన్ని రెడీ చేసుకొని తుఫాన్తో యుద్ధానికి రెడీగా ఉంటాడు మన తాత. ఈ లోపల ఏమైందంటే ఆ తుఫాన్ యొక్క ఇంటెన్సిటీ అనేది ఇంకా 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 పెరగడంతో మన తాత ఏం చేస్తాడంటే వెంటనే హడావుడి హడావుడిగా డెక్ కిందకి వెళ్ళి వెంటనే ఏం చేస్తాడంటే మన తాత ఆ రెయిన్ కోట్ ని హడావుడి హడావుడిగా ఫాస్ట్ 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 వేసుకొని వేసుకున్న ఆ తుఫాన్ యొక్క ఇంటెన్సిటీ ఇంకా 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 పెరుగుతూనే ఉండిద్ది. మా తాతకి చివరికి ఏం చేస్తాడంటే ఇంకా తుఫాన్కి రాటు దింపుతాం అని చెప్పి పైకి వెళ్ళి ఆ తుఫాన్కి ఎదురు ఉండడం వల్ల ఏమైందంటే మా తాత పప్పులో కాలేపోయి నీళ్ళలో పడతాడు. మన తాత తాత గెలగెల కొట్టుకొని చివరికి ఏం చేస్తాడంటే ఆ పురుకొస్తాడు తీసుకొని ఎలాగోటో పైకి బోట్ పైకి ఎక్కుతాడు మన తాత. దాని తర్వాత ఎక్కిన తర్వాత అలా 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 కొట్టుకుంటాడు ఆ తుఫాన్ గాలి వల్ల. తాత డెక్ లోపలికి వెళ్ళి తాళం వేసుకుంటాడు. తాళం వేసుకున్న తర్వాత ఏం చేస్తాడంటే వాన్ చేసుకుంటాడు. ఆ దెబ్బకి వాన్ చేసుకున్న పడిపోతాడు. పడిపోయి బాధపడతా ఉంటాడు. మొత్తాన్ని మన తాత లెగుస్తాడు. లెగిసి ఏం చేస్తాడంటే విండో బయట చూస్తాడు. ఎందుకంటే స్టోమ్ వెళ్ళిపోయింది లేదని. స్టోమ్ వెళ్ళిపోదు, అలాగే ఉండిద్ది. అది అలాగే ఉండేసరికి అది ఫ్లిప్ అవుద్ది. అది ఏంటి బోట్ మొత్తం ఫ్లిప్ అవుతా ఉండిద్ది. చివరికి ఏం చేస్తారంటే మా తాత అటు ఇటు చూసి అటు ఇటు చూసి టెన్షన్ టెన్షన్ పడతా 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 ఫ్లిప్ అయిపోద్ది బోట్. బోట్ ఫ్లిప్ అయిపోయి మా తాత నీళ్ళలో పడిపోయి ఆ రాడ్ పట్టుకొని అటు ఇటు అటు ఇటు డొల్లుతూ ఉంటాడు. డొల్లుతూ ఉంచి చివరికి ఎల్లగొట్టు పైకి వస్తాడు మన తాత. పైకి వచ్చి వస్తే తుఫాన్ దెబ్బకి మొత్తం బోట్ మొత్తం స్మాష్ అయిపోద్ది. దాంతో ఏం చేస్తాడంటే మన తాత మ్యాస్ట్ వంగిపోద్ది. వంగిపోవడంతో రోప్ కట్ చేస్తాడు. రోప్ కట్ చేసి ఏం చేస్తాడు, డెక్ లోపలికి వెళ్తాడు. డెక్ లోపలికి వెళ్ళి తుఫాన్ దెబ్బకి షిప్ షేక్ అవడం వల్ల రాడ్ గుద్దుకుంటాడు. రాడ్ గుద్దుకొని పడిపోతాడు. పడిపోయిన తర్వాత కొంచెంసేపు ఆగిన తర్వాత ఏం చేస్తాడు మన తాత లెగుస్తాడు. లెగడం వల్ల చిన్న బొబ్బ కట్టింది మన తాతకి. బొబ్బ కట్టి అటు ఇటు అటు ఇటు చూడడం వల్ల నీళ్ళు ఇంకా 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 ఎక్కువ ఎక్కువైపోతాయి. ఎక్కువైపోయి నడుము లోతుకి వెళ్ళిపోద్ది నీళ్లు.
దాని దెబ్బతో డెక్ ఒక టాప్ అనేది ఇరిగిపోద్ది. తాత ఏంటంటే టాప్ పైకి ఎక్కి మొత్తం అన్ని సర్దుతూ ఉంటాడు. ఈ లోపల ఏంటంటే తుఫాన్ ఒక గాలి అనేది ఇంకా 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 ఎక్కువైపోయి ఏం చేస్తాడంటే మన తాత డెక్ కిందకి వెళ్ళి లైఫ్ రాఫ్ట్ ని మొత్తం వెతికేసి వెతికేసి వెతికి దొరికిన తర్వాత ఏం చేస్తాడంటే మన తాత దాన్ని తీసుకెళ్ళి పైకి వేసి, పైకి వేసిన వెంటనే మన తాత దాన్ని ఎక్కేస్తాడు. ఇంకా ఇక్కడే ఉంటే హైపోథెర్మియా వచ్చేసిద్ది తుఫాన్ దెబ్బకి, ఇంకా మన బతకనివ్వదురా బాబు అని చెప్పేసి మన తాత ఏం చేస్తాడంటే ఆ లైఫ్ జాకెట్ తీసుకొని ఆ లైఫ్ రాఫ్ట్ ని నీళ్ళలో వేస్తాడు. నీళ్ళలో వేసిన వెంటనే మన తాత ఏం చేస్తాడంటే వెంటనే బోట్ నుండి లైఫ్ రాఫ్ట్ లో దూకేస్తాడు. ఆ లైఫ్ రాఫ్ట్ లోనే పడుకుంటాడు. పడుకున్న వెంటనే ఆ లైఫ్ రాఫ్ట్ ఎక్కడో దూరంకి ఆ గాలి వల్ల వెళ్తా ఉండిద్ది. వెళ్ళిన తర్వాత చూస్తే బయట ఆ బోట్ మొత్తం మునక్కుందా, సగమే మునిగిందని తెలిసి తాత ఆ తాడు సాయంతో బోట్లోకి వెళ్ళి, బోట్లోకి వెళ్ళిన వెంటనే బోట్లోకి ఎందుకు వెళ్తాడు మన తాత? వాటర్ సప్లైస్, ఫుడ్ సప్లైస్ వెతకడానికి వెళ్తాడు. మొత్తం వెతికిన తర్వాత మన తాత ఏం చేస్తాడంటే రోప్ తో రాఫ్ట్ ని ఆ బోట్ దగ్గర లాగుతాడు. బోట్ లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని మన తాత ఏం చేస్తాడంటే తన ఫోర్ హెడ్ మీద ఉన్న ఇంజురీని నయం చేయడానికి మన తాత బ్యాండేజ్ చేసుకుంటా ఉంటాడు, ఫస్ట్ ఎయిడ్ కిట్ చేసుకుంటా. వెంటనే మన తాత లైఫ్ రాఫ్ట్ లోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ షిప్ అనేది Indian Ocean లో మునిగిపోతా ఉండిద్ది. ఆ మునిగిపోవడం చూడలేక మన తాత బాధపడతా ఉంటాడు. అరే నా లవ్ రా అది, అరే అరే నా గర్ల్ ఫ్రెండ్ రా అది, అరే నా బాయ్ ఫ్రెండ్ రా అని చెప్పేసి బాధపడతా ఉంటాడు. దాని తర్వాత మన తాత ఏం చేస్తాడంటే ఆ పెట్టెను ఓపెన్ చేసి ఆ పెట్టెలో ఉన్న టెలిస్కోప్ ని తీసుకెళ్లి ఆ టెలిస్కోప్ తో మొత్తం చూస్తా ఉంటాడు, మొత్తం అబ్జర్వ్ చేస్తా ఉంటాడు. మనం ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎవరికి వచ్చి మనం కాపాడతారా బాబు అని వెళ్తూ ఉంటాడు. కానీ ఎవడు వచ్చి కాపాడడు. దాంతో మన తాత ఏం చేస్తాడంటే రాఫ్ట్ లో ఉన్న వాటర్ ని బయటికి పంపు చేస్తా ఉంటాడు. దాని తర్వాత ఏం చేస్తాడంటే మన తాత నావిగేషన్ ఒక చార్ట్ తీసుకొని మన తాత ఏం చేస్తాడంటే పాయింట్ లొకేట్ చేస్తాడు. పాయింట్ ఎందుకు లొకేట్ చేస్తాడంటే మన తాత ఆ పాయింట్ లోనే షిప్స్ అన్ని వస్తాయి అనమాట ఆ రూట్ లోనే, అందుకని మన తాత లొకేట్ చేస్తా ఉంటాడు. దాని తర్వాత మన తాతకి ఏమైందంటే సినీ మళ్ళీ వచ్చి ఏం చేసిద్ది అంటే మళ్ళీ తుఫాన్ వచ్చింది. తుఫాన్ రావడం వల్ల ఏమైందంటే తాత ఫ్లిప్ అయిపోతాడు, బోట్ ఫ్లిప్ అయిపోయి నీళ్ళలో పడిపోతాడు. నీళ్ళలో పడిపోయిన తర్వాత ఆ జిప్ ను ఓపెన్ చేసి ఎలాగోటో పైకి వచ్చి మన తాత ఎలాగోటో పైకి వచ్చి మన తాత అక్కడ పడుకుంటాడు. పడుకున్న వెంటనే తెల్లారిపోయిద్ది. తెల్లారిపోయిన తర్వాత మన తాత ఏం చేస్తాడంటే తింటాడు, ప్యాకేజీ ఫుడ్ తింటాడు, కంటామినేట్ చేసిన సీ వాటర్ తాగుతాడు. తాగడం వల్ల ఏమైందంటే మన తాతకి వాంతి చేసుకుంటాడు. వాంతి చేసుకుని మన తాతకి ఫ్రస్ట్రేషన్ ఇంకా బాగా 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 పెరిగిపోద్ది. ఏంట్రా బాబు ఈ కర్మ ఏంట్రా మనకి అని పెరిగిపోద్ది. దాని తర్వాత మన తాత ఏం చేస్తాడంటే ఆ టిన్ ఫుడ్ తింటూ అలాగే ఒంటరిగా ఒంటరితనం భరించలేక అలాగే ఉంటాడు. ఉండి మన తాత ఏం చేస్తాడు, ఒక టిన్ తీసుకొని ఆ టిన్ కట్ చేసి దాని చుట్టూరు పేపర్ చుట్టి దాని కింద ఏం పెడతాడు, టిన్ పెడతాడు. టిన్ ఎందుకు పెడతాడు, ఒకవేళ వాటర్ వేపర్ అవుతే దాన్ని తాగొచ్చురా బాబు, దాన్ని తాగి బతకొచ్చురా బాబు అనుకుని తాగుతాడు. తర్వాత షిప్ ఏమైనా వస్తుందిరా బాబు, నన్ను వచ్చి కాపాడండి అని చెప్పేసి చూస్తా ఉంటాడు. చూసేసరికి మన తాతకి ఏం కనిపించింది, ఒక కార్గో షిప్ దూరంగా కనిపించింది మన తాతకి. దాని తర్వాత చెయ్యి ఊపుతాడు, ఒక ట్రైల్ వేస్తాడు. ఏంటంటే ఒక చిన్న క్యాండిల్ తీసుకొని ఆ రెడ్ క్యాండిల్ తో ఊపుతాడు. కానీ మన కార్గో షిప్ ఏం చేస్తాడు, వాడు పట్టించుకోడు. వాడు పట్టించుకోకుండా వెళ్ళిపోతా ఉంటాడు. మన తాతకి మెంటల్ ఎక్కేసి, రే ఏంట్రా రే ఎన్ని రోజులు రా రే, ఎన్ని రోజులు సావాలి రా రే. ఆ దెబ్బకి మన తాతకి హైడ్రేట్ అయిపోతాడు. డిహైడ్రేట్ అయిపోయి మన తాత మొహం ఎర్రగా అయిపోద్ది. ఎర్రగా అయిపోయి మన తాతకి ఫుడ్ ఉండదు, కూడు ఉండదు, గుడ్డు ఉండదు, నీళ్ళు ఉండదు. తాత ఏం చేస్తాడు, వలేస్తాడు. వల ఏమైద్ది, షార్క్ పడిద్ది. దీని అమ్మ షార్క్ పడింది అంటే వాళ్ళు నేను నాకు డిన్నర్ కావాలనుకుంటే నేనే డిన్నర్ వేయాలంటున్నాను కదా బాబు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకునే లోపల రాత్రి అయిపోతుంది. రాత్రి అయిపోయిన వెంటనే కార్గో షిప్ వచ్చింది. మన తాతకి ఆశ పుట్టిద్ది. అప్పుడు ఏం చేస్తాడు మన తాత? గన్ తీసుకొని గన్తో ఫైర్ చేస్తాడు. కానీ అయినా ఉపయోగం ఉండదు, అది ఎవరు చూడరు. దాంతో మన తాతకి మెంటలెక్కేసి వాళ్ళు పడుకుంటాడు. పడుకునే లోపల ఎద్దే ఎద్దే వచ్చేసిద్ది. క్యాన్ లో ఫుడ్ ఉండదు, గుడ్డు ఉండదు, ఏం ఉండదు. దాని తర్వాత మన తాత ఏం చేస్తాడు? బైనోక్యులర్స్ చూసి ఒక చార్ట్ తీసుకొని ఆ చార్ట్ నోట్ చేస్తాడు. ఎందుకు ఆ ప్లేస్ షిప్ రావచ్చు. దాని తర్వాత ఏమైంది, ఆ తెప్ప అలా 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 వెళ్తా ఉండిద్ది. దాని తర్వాత మన తాత తెలిసిపోద్ది, ఇంకా నాకు పని అయిపోయిందిరా బాబు అని చెప్పేసి నోట్బుక్ లో నోట్ చేస్తాడు. ఏంటంటే వాళ్ళ పెళ్ళాం పిల్లలకి నోట్ చేసి ఆ మెసేజ్ ఏంటంటే ఒక జార్లో పెట్టి ఆ జార్ ని నీళ్ళలో వేస్తాడు. నీళ్ళలో వేసిన తర్వాత మన తాత ఏంటంటే మొత్తం సర్దుకున్న లోపల దూరంగా ఇంకో బోట్ అనేది మన తాత కనిపిస్తుంది. ఈ లోపల మన తాత ఏం చేస్తాడు, అన్ని తీసేసి ఒక నోట్బుక్ తీసుకొని నోట్బుక్ పేపర్ మొత్తం చింపేస్తాడు. చింపేసి మంట వెలిగిస్తాడు. మంట వెలిగించి అరే అరే నన్ను కాపాడండి అరే, అరే వాళ్ళు చచ్చిపోతాను నేను, ఇదే నా లాస్ట్ రోజు అరే అని చెప్పేసి ఎంత అడిచినా సరే ఏం ఉపయోగం ఉండదు. మన తాత ఏం చేస్తాడు, హోప్ వదులుకోకుండా ఇంకా పేజెస్ అన్ని ఇంకా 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 ఎక్కువ తగలబెట్టేసి ఇంకా మొత్తం అన్ని వేసి చాలా పెద్ద పని చేస్తారు. దానివల్ల ఏమైందంటే మన తాత నీళ్ళు పడిపోతాడు. అలా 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 టైటానిక్ షిప్ లా మునిగిపోతా ఉంటాడు. దాని తర్వాత ఏంటంటే మా తాత చిన్న వెలుగు కనిపించింది. దాని తర్వాత మన తాతకి మంచి ఆశ చిగురు, ఒక చిగురు చిగిరిద్ది, ఎలాగైనా నేను బతుకుతాను ఇవ్వాలనేసి. మా తాత ఏం చేస్తాడు, వెంటనే బాగా ఈది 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 పైకి వెళ్తాడు. పైకి వెళ్ళేసరికి అలా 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 చేపల ఈతు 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 ఉండడం వల్ల పైకి వెళ్ళడం వల్ల మన తాతకి ఒకడు హ్యాండ్ ఇవ్వడంతో హ్యాండ్ పెట్టి లాగడం వల్ల మన తాత చివరికి బతికి బయటపడతాడు. ఇక్కడతో ఈ మూవీ ఎండ్కి వచ్చేసింది.